హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు సిరీస్ ఆఫ్ జీషువో క్లాసెస్లో భాగంగా ఈరోజు క్లాస్ నెంబర్ 25 వెళ్తున్నాం. క్లాస్ నెంబర్ 25లో మనం రీడింగ్ సెట్టింగ్స్ సంబంధించి నేర్చుకుంటున్నాం. రీడింగ్ సెట్టింగ్స్ క్లాస్ నెంబర్ 21 నుంచి నేర్చుకుంటున్నాం. క్లాస్ నెంబర్ 25లో కూడా రీడింగ్ సెట్టింగ్స్లో ఉన్న లాస్ట్ ఆప్షన్ని నేర్చుకుందాం. మేబీ ఇంకొక 1 or 2 క్లాసెస్లో, ఈ క్లాస్ తర్వాత 1 or 2 class reading settings అనేది కంప్లీట్ అవుతుంది. మరింత ఆలస్యం చేయకుండా Jieshuo settings,
Reading settings. 10 Custom label and alias settings.
reading settings open చేద్దాం. ఇది మనం నేర్చుకోవాల్సింది 10th option.
9 Content filtering settings.
9 contact filtering settings, accessible settings, 24th class,
8 Character explanation settings.
ఇది 8th and 9th కలిపి 25, 24 క్లాస్లో నేర్చుకున్నాం.
9 10 Custom label and alias settings.
ఇది మనకు లాస్ట్ సెట్టింగ్ రీడింగ్ సెట్టింగ్స్లో. దీనిలో
Custom label and alias settings.
ఒక 3 options ఉన్నాయి. ఫస్ట్ ఆప్షన్ను ఒక క్లాస్లోను, తర్వాత మిగిలిన 2 ఆప్షన్లు నెక్స్ట్ క్లాస్లో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆప్షన్ ఏంటో ఒకసారి స్వైప్ చేద్దాం.
Custom label and alias settings. 1 Check use cloud labels controls whether the custom labels are automatically downloaded from and uploaded to the server.
Okay, ఇది చెక్ పెట్టుకుంటే మీరు ఏదైతే లేబుల్ చేసుకుంటారో ఎడిట్ లేబుల్స్ని లేబుల్ చేసుకునేది ఇది ఆప్షను. ఏదైతే ఎడిట్ లేబుల్ చేసి లేబుల్ చేసుకుంటారో, అన్లేబుల్ బటన్స్ లేబుల్ చేసుకుంటారో అవి క్లౌడ్ సర్వీసెస్ అంటే జీషువో క్లౌడ్కి అప్లోడ్ అవుతాయి. లేదు మీరు చేసుకోకపోయినా ఎవరన్నా మీకు సంబంధించినవి ఏమన్నా ఉంటే, మీ అప్లికేషన్లో ఉంటే, మీ అప్లికేషన్కి సంబంధించిన అన్లేబుల్ బటన్స్ ఎవరైనా లేబుల్ చేసి ఉంటే వాళ్ళ ఫోన్స్లో వాళ్ళు కనుక ఈ సర్వర్కి అప్లోడ్ చేసి ఉంటే అవి మీకు కూడా అన్లేబుల్డ్ అవుతాయి. ఇది చెక్ పెట్టుకోవాలి. దాంతోపాటు మీరు యూజర్ ఐడి పాస్వర్డ్ పెట్టి లాగిన్ అయి ఉండాలి. లాగిన్ కాకపోతే కాదు. ఇది మీకు అవసరం అనుకుంటే చెక్, లేదంటే not check.
Uncheck it checkbox. Check it checkbox.
Not check నేను చెక్ పెట్టుకున్నాను. ఇక రెండో option
2 Custom label manager.
Custom label manager. ఇది మనకు లేబుల్స్ని అన్లేబుల్ని లేబుల్డ్ చేసుకోవడానికి, ఎడిట్ చేసుకోవడానికి custom label manager. Double tap చేస్తున్నాను.
Custom label manager. Custom label 1 Amazon underscore 28.13.0.300.son.
దీంట్లో కొన్ని అన్లేబుల్డ్ బటన్స్ లేబుల్డ్ అయినాయి, ఎందుకంటే మనం పైన చెక్ పెట్టుకున్నాం కాబట్టి లేబుల్డ్ ఉన్నాయి. ఆ లేబుల్డ్ ఏవి కూడా మనం చూసుకోవచ్చు ఆ అమెజాన్లో పోయి. ఇట్లా అన్ని యాప్స్ ఉంటాయి. అన్ని యాప్స్కి labelled, unlabelled buttons, unlabelled buttons label చేసినవి ఉంటాయి.
Custom label manager.
అయితే ఇక్కడ మనకి ఇది అవసరం కాదు. మనం అన్లేబుల్డ్ బటన్స్ని లేబుల్డ్గా ఎలా చేయాలి అనేది చూద్దాం. దీనికోసం నేను ఫోన్పేని ఓపెన్ చేస్తాను. ఫస్ట్
Application icon. Create.
Create notifications, new content available. Latest published content. CSR Class 20. How to use phone.
PhonePe open చేస్తాను.
Send. Telugu Vision 2000. Home. 1 UI Home.
PhonePe,
WAT application icon. 2 search. Phone up.
Okay, PhonePe open అయింది.
Phone up.
నేను ఫింగర్ Print పెట్టి ఓపెన్ చేశాను.
Phone up.
ఇక్కడ మనకు కొన్ని అన్లేబుల్డ్ బటన్స్ ఉన్నాయి. మామూలుగా మీకు తెలిసే ఉంటుంది, ఫోన్పే అబ్జర్వ్ చేస్తుంటే ఆ అన్లేబుల్డ్ బటన్స్ లేబుల్గా చేయడం ఎలాగా. టాప్లో వస్తున్నాను,
Add address JNTU College of Engineering.
ఇది లేబుల్డ్ కాదు, అన్లేబుల్డ్ కాదు, ఇది లేబుల్డే.
Of Laga Container.
లెఫ్ట్కి స్వైప్ చేస్తే ఐవి లోగో కంటైనర్ అని వస్తుంది. అది ఏంది అది IV logo container?
Add address, it icon pay at store.
ID icon pay at store అనేది ఏంటది?
6. Help view.
Help view అని వస్తుంది. ఈ మూడు అన్లేబుల్సే. ఒకసారి దీన్ని ఫోన్పేలో మన టాక్ బ్యాక్లో చూద్దాం ఎలా వస్తుందో. టాక్ బ్యాక్ స్విచ్ అవుతున్నాను.
Screen hidden. To change this, tap with showing screen.
Okay,
Page, add address, JNTU College of Engineering.
left Swipe చేస్తున్నాను.
Detected colon icon, quote person quote. Detected colon icon, quote person quote.
చూడండి, అక్కడేమో
Text, quote do quote. Page 3 of 6. Page 4 of 6.
జీషువో ఉండంగా మనకేం చెప్పింది? ఇవి లోగో Container అని చెప్పింది.
Page 5 of 6. Add address, JNTU College of Engineering.
ఇక్కడ వేరేగా చెప్తుంది.
Page 6 of 6.
ఇక్కడ చూడండి,
Add address, JNTU College of Engineering.
ఒకసారి నేను సౌండ్ ఆన్ చేస్తాను.
Talkback, talkback menu. Sound feedback off. Sound feedback on.
Okay,
Page. Add address, JNTU College.
రైట్కి చేద్దాం. ఇక్కడ సైలెంట్ బటన్ ఉంది, ఇక్కడ ఒక సైలెంట్ బటన్ ఉంది.
Page 3 of 6.
కానీ
Page 4 of 6. 6.
ఇక్కడ రైట్ స్వైప్ చేస్తే
Detected colon icon, quote question quote. Detected colon icon, quote question quote.
ఇక్కడ హెల్ప్ అని చెప్పింది. అక్కడ
Home, button, window navigation bar. Spoken feedback is off.
ఇక్కడేమో హెల్ప్ అని చెప్పింది. ఇక్కడ మనకు జీషువో అనంగా హెల్ప్ అని చెప్పింది. ఆ సైలెంట్ బటన్ దగ్గరేమో పే స్టోర్స్ అని చెప్పింది. ఇక్కడ ఫస్ట్ బటన్ ఏమో మనకు ఈ ఐకాన్ ఈ లోగో కంటైనర్ అని చెప్పింది. ఇక్కడికి వస్తే ఏం చెప్పడం లేదు, ఏదేదో చెప్తుంది ఒకటేమో. తర్వాత సైలెంట్ బటన్ ఉంది, తర్వాత మనకు ఏమీ చెప్పడం లేదు. ఇవి ఏంటివి అని తెలియాలంటే మనం ఏం చేయాలి? దాని మీద క్లిక్ చేయాలి. ఒకసారి చూద్దాం
Spoken feedback is on. Selfie video, button. Page, window font, transfer money. The add address, JN.
ఈ సైలెంట్ బటన్ ఏంటి, ఒకసారి క్లిక్ చేద్దాం. ఏందో తెలియాలి కదా మనకు.
Phone up. Show, scan, Text, pick image, flash button, collapse, button, Windows.
ఇది Camera అంటే మనము QR code పెట్టి స్కాన్ చేస్తాం కదా, అది మనకి ఇది అన్లేబుల్డ్ లేబుల్డ్ తెలియాలి అన్నప్పుడు మనం క్లిక్ చేస్తేనే తెలుస్తుంది.
Phone up. Page 4 of 6.
మరి దీన్ని లేబుల్డ్ unlabelled ఎలా చేయాలి?
Page 5 of 6.
మళ్ళీ నేను
Accessibility. Talk back off.
జీషోకి వెళ్తున్నాను.
Welcome to Jieshuo screen. Disabled screen curtain. It container.
ఇది కంటైనర్.
It container. 0-0 It container. It container. It container.
ఒకసారి రీడింగ్ సెట్టింగ్స్లో ఉన్నామా చెక్ చేసుకోండి.
WhatsApp.
PhonePe,
To search. Home. Phone up. It container. 0-0 0-0 Stop. Add address JNTU College of Engineering.
add address JNTU college of engineering ఉంది కదా.
Expand of log a container.
Accessibility volume.
ఇవి లాగో కంటైనర్. ఇదేంటి ప్రొఫైల్, మనకు ప్రొఫైల్ అవన్నీ వస్తాయి. దీన్ని మెన్యూని అలా చెప్పినారు.
Add address it icon pay at store.
Pay at store, దీన్ని ఏంది QR code.
6. Help view.
ఇదేంది హెల్ప్ వ్యూ. ఇది ఇక్కడ చెప్తుంది కానీ మనకు దాంట్లో చెప్పడం లేదు. దీన్ని హెల్ప్ వ్యూ అంటే హెల్ప్ వ్యూ ఉండండి.
6. It icon pay at store.
Pay at store అంటే మనం QR code అది ఉండండి పోనీ, అలాగే ఒక రకంగా అర్థమవుతుంది.
Add address of log a container.
ఇవ్ లోగో కంటైనర్ అంటా ఉంది. దీన్ని మనం ఎడిట్ చేసుకోవాలి మెన్యూ అని. ఎడిట్ చేసుకోవాలన్నప్పుడు ఫోకస్ అక్కడ పెట్టి మనం మెన్యూ తీసుకోవాలి. జీషో మెన్యూ తీసుకోండి.
Main menu add a label cancel more.
Add label వచ్చింది కదా, యాడ్ లేబుల్ అని వచ్చింది.
More. Cancel. Add a label.
Double tap చేద్దాం.
Add a label of log a container share custom labels to cloud translation cancel OK.
చూడండి ఇదంతా వచ్చింది, మొత్తం కంటైనర్ మొత్తం చదివింది. యాడ్ లేబుల్ ఎడిట్ బాక్స్ వచ్చింది.
Uncheck share custom labels to cloud.
మీరు చెక్ చేయాలంటే ఇదే మెన్యూని మీరు క్లౌడ్ కూడా చేసుకోవాలనుకుంటే ఇది చెక్ చేసుకోండి.
Check share of log a container text box of log a container.
ఇవి లోగో కంటైనర్ అని మనకు ఇక్కడ టెక్స్ట్ బాక్స్లో ఉంది. అది కూడా ఒకసారి చదివి వినిపిస్తాను మీకు.
Edit mode.
To top. I V capital O G O capital C O N T A I N E R.
LO O CO NTA IV logo container అని ఉంది. ఓకే, దీన్ని మనం ఎడిట్ చేసుకోవాలి.
Focus browsing.
Clear చేద్దాం.
Cleared.
Clear అయిపోయింది. మెన్యూ అని రాస్తున్నాను.
N November M M E X E N M U U menu.
Menu
Add a label. Menu text box. Check share custom label translation.
Translation కూడా చేసుకోవచ్చు. అది ఈ లోగో కంటైనర్ దాన్ని కొట్టింటే ట్రాన్స్లేషన్ కూడా చేసుకోవచ్చు. ట్రాన్స్లేషన్ అవసరం లేదు.
Cancel.
Cancel.
OK.
Okay,
Menu.
చూసారా?
Add address JNTU College of Engineering.
Add address JNTU college లెఫ్ట్కి పోతే
Phone up. Add address menu.
Menu మీద క్లిక్ చేస్తే
Phone up. Navigate profile help view. 1G 2 receive money UPI ID code.
చూసారా ఇట్లా.
Menu.
ఇప్పుడు చూడండి, మనకు ఇవ్ లోగో కంటైనర్ అనే పదము ఏముందో తెలియదు. అదే మెన్యూ అంటే మనకు సర్వసాధారణంగా అందరికీ అర్థమయ్యే పదం కాబట్టి మనం దాన్ని యాడ్ లేబుల్ కింద తీసుకొని దాన్ని ఇవ్ లోగో కంటైనర్ని మనం మెన్యూగా ఎడిట్ చేసుకున్నాం.
Add address J it icon pay at store.
ఈడ ఐకాన్ పే అట్ స్టోర్ అనే దాన్ని కూడా మనం కావాలంటే క్యాన్స్ క్యూఆర్ అని రాసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు సేమ్ మెథడ్లో.
6. Help view.
Help you అనేది హెల్ప్ సంబంధించింది కాబట్టి దాన్ని అలాగే ఉంచుకోవచ్చు. కానీ టాక్ బ్యాక్లో మాత్రం ఇది చదవడం లేదు, ఈ రెండు చదవడం లేదు. మెన్యూ అనేది మాత్రం ఏదో అడ్రస్ ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా మనం ఒక అన్లేబుల్డ్ బటన్ని లేబుల్ చేసుకోవచ్చు. ఆ లేబుల్ బటన్స్ కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు క్లాస్ నెంబర్ 25లో లేబుల్డ్ అన్లేబుల్డ్ బటన్కి సంబంధించిన విషయం. నెక్స్ట్ క్లాస్లో మిగిలిన రెండు ఆప్షన్స్ గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చింది అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా సజెస్ట్ చేయండి. Thank you one all.